ఓ దైవజనులు చెప్పిన ఒక సందర్భం జ్ఞాపకం వస్తూ ఉంది. దైవజనుల దగ్గరకు వచ్చి, అయ్యా నేను మారు మనసు రక్షణ పొందాలనుకుంటున్నాను, నా కొరకు ప్రార్థించండి అని దైవజనుని కోరుకుందంట. అమ్మ నేను నీ కొరకు ప్రార్థన చేస్తాను, అయితే నువ్వు కూడా ఉపవాసం ఉండి దేవుని దగ్గర ప్రార్థన చేసుకో, దేవుడు నీతో మాట్లాడతాడు. దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు ఆయన మాటలకు నీవు విధేయురాలవై నీలో ఉన్న బలహీనతలు ఒప్పుకొని మారు మనసు పొందు, తర్వాత పాపక్షమాపణ నిమిత్తం బాప్టిజం పొందుదు కానీ రక్షించబడి దేవుని కొరకు సాక్షిగా బ్రతుకుదుగానని కొన్ని మాటలు చెప్పి బలపరిచి ఆమె కొరకు ప్రార్థన చేసి పంపించాడంట. ఆమె ఇంటికి వెళ్ళి ఒక తీర్మానం చేసుకుందంట. ప్రభా, నేను 3 దినాలు నా గృహంలో నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుంటాను, సేవకులు చెప్పారు నువ్వు నాతో మాట్లాడు, నాలో ఉన్న బలహీనతలు ఏదైనా ఉంటే నాతో మాట్లాడు, నేను వాటిని ఒప్పుకొని విడిచిపెడతాను, నేను మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తిజం పొంది రక్షించబడి నీ బిడ్డగా నేను బ్రతకాలని ఆశపడుతున్నానయ్యా అని ఓ తీర్మానం చేసుకొని 3 దినాలు ఉపవాస ప్రార్థన ప్రారంభించిందంట. మొదటి దినమంతా కూడా ప్రార్థన చేసుకుంది. దేవుని దగ్గర నుంచి ఆ దేవుడు మాట్లాడుతున్నటువంటి ఆ అనుభూతిని ఆమె పొందల. రెండో రోజు కూడా మరలా ఉపవాసం ఉండి ప్రార్థన ప్రారంభించింది. ఇంచుమించుగా సాయంత్రం వరకు ప్రార్థన చేసింది. ఆమెకు దేవుడు మాట్లాడుతున్నటువంటి ఆ అనుభూతి ఆమెకేమి అనిపించల. ఎక్కడో తెలియని ఒక బాధ. 2 రోజులు అయిపోయింది, ప్రభా మరి నువ్వు నాతో మాట్లాడటం లేదు, నువ్వు నాతో మాట్లాడటం లేదు, మరి నేను కొంచెం లోతులోనికి వెళ్ళాలి, మారు మనసు పొందాలి, నా బలహీనతలు ఒప్పుకోవాలి, నా పాపాన్ని ఒప్పుకోవాలి, నేను వాటిని విడిచిపెట్టాలి, నేను మారు మనసు పొందాలి, నేను రక్షణ పొందాలయ్యా అని చెప్పేసి బలమైన తీర్మానంతో మూడో రోజు కూడా మరలా ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుంటా ఉందంట. అలా ప్రార్థన చేసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ఉండగా ఆ ప్రార్థనలో ఒక దర్శనం కనబడతా ఉంది. ఏం కనబడతా ఉంది? ఓ దర్శనం కనబడతా ఉంది. ఆమె నివసిస్తున్న ఆ ఇల్లు 2 దూలాల ఇల్లు అంట. 2 దూలాల ఇల్లు. ఆ 2 దూలాల ఇంటిలో మధ్యలో ఆమె మోకరిల్లి ప్రార్థన చేస్తూ ఉంది. దర్శనంలో అది కనబడతా ఉంది. ఆ 2 దూలాల ఇంటిలో ఆ 2 దూలాల మీద 2 దయ్యాలు కూర్చున్నాయంట. ఒక దెయ్యం మరొక దెయ్యంతో, మరొక దెయ్యం ఈ దెయ్యంతో, 2 దెయ్యాలు మాట్లాడుకుంటా ఉన్నాయంట. ఏమని మాట్లాడుకుంటా ఉన్నాయి? ఈ దర్శనంలో ఏమో వింటా ఉందంట. ఏమని మాట్లాడుకుంటా ఆ దెయ్యాలు ఉన్నాయంటే, ఒక దెయ్యం ఇంకో దెయ్యంతో చెప్తా ఉందంట, ఈ నాగరత్నానికి రక్షణ కావాలంట. ఏం కావాలంట? రక్షణ కావాలంట. రక్షణ కోసం 3 రోజుల నుంచి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉంది ఈ మనిషి అని ఓ దెయ్యం ఇంకో దెయ్యంతో అంటా ఉందంట. ఆ ఇంకో దెయ్యం ఈ దెయ్యంతో చెప్తుందంట, ఈ నాగరత్నానికి రక్షణ ఎట్టొచ్చుద్ది?
ఎందుకు రాదని దెయ్యం అడుగుతూ ఉంది, ఎట్టొచ్చుద్దని ఈ దెయ్యం అంటా ఉందంట. ఆ దెయ్యం ఈ దెయ్యంతో, ఈ దెయ్యం ఆ దెయ్యంతో మాట్లాడుతూ ఒక దెయ్యం అంటా ఉందంట, ఈ నాగరత్నం ఉంటున్న ఈ ఇంటి దూలాలు ఎక్కడయో తెలుసా? వాళ్ళ ఆయన బ్రతుకున్నప్పుడు వీటిని దొంగతనంగా తీసుకొచ్చి అడితిలో కోయించి ఈ ఇంటికి వాడాడు. ఇవి దొంగ దూలాలు, ఇవి ఇంట్లో పెట్టుకొని ఈ నాగరత్నం రక్షణ కావాలంటే ఎట్టొచ్చుద్ది అని చెప్పి మాట్లాడుకుంటా ఉన్నాయంట. ఏ దూలాలు అవి? వాళ్ళ ఆయన బ్రతుకున్నప్పుడు ఎక్కడో దొంగతనంగా తీసుకొచ్చాడంట ఆ దూలాలు. అవి ఇంట్లో పెట్టుకొని రక్షణ కోసం ప్రార్థన చేస్తే ఈ నాగరత్నానికి రక్షణ ఎట్టొచ్చుద్ది, దేవుడు ఎట్ట మాట్లాడతాడు అని దెయ్యాలు మాట్లాడుకుంటా ఉంటుంటే ఆమెకు ఒక్కసారిగా గుండె జారిపోయినట్టుగా ఆ దర్శనం నుండి ఒక్కసారిగా ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూస్తే దూలాలు ఉన్నాయి కానీ దూలాల మీద దెయ్యాలు కనపడలేదంట. ఇంకేం చేయాలో అర్థం కాల. బైబిలు మూసేసి ప్రార్థన ముగించుకొని పరుగు పరుగును పాస్టర్ గారి దగ్గరికి వచ్చిందంట. అయ్యా, రక్షణ కొరకు నేను దేవుని దగ్గర ప్రార్థన చేసుకుంటా ఉన్నాను. 2 దినాలు దేవుడు మాట్లాడిన అనుభూతి అయితే నాకు లేదు. మూడో దినాన్ని మరింత పట్టుదలతో దేవుని పాదాల దగ్గర కటిక ఉపవాసం ఉండి నేను ప్రార్థన చేసుకుంటా ఉంటుంటే ఇలా దర్శనం వచ్చిందయ్యా. మాది 2 దూలాలు ఇల్లు, ఆ 2 దూలాల మీద 2 దయ్యాలు కూర్చుని ఇలా మాట్లాడుకుంటున్నాయి, ఇది పరిస్థితి అని పాస్టర్ గారికి చెప్తే ఆ పాస్టర్ గారు అడిగారంట, అమ్మ నిజమేనా అని. మా ఆయన చచ్చిపోయాడయ్యా, మా ఆయన బతుకున్నప్పుడు వాటిని దొంగతనంగా తీసుకొచ్చిన మాట వాస్తవమే, మరి ఇప్పుడు ఏం చేద్దాం? ఇక మరి భర్తను కోల్పోయి నేనేదో వితంతువుగా బిడ్డలను పెట్టుకొని బ్రతుకుతా ఉన్నాను అంతంత మాత్రం, మరి ఇప్పుడు ఏం చేద్దాం నాయన అని చెప్పేసి అడిగితే పాస్టర్ గారు అన్నారు, మరి దెయ్యాలు ఏం చెప్పినాయి అమ్మా అని. నేను చెప్పడం సంగతి పక్కన పెట్టి, దెయ్యాలు ఏం చెప్పినాయి? ఈ దూలాలు ఇంట్లో పెట్టుకొని ఈ నాగరత్నానికి రక్షణ కావాలంటే రక్షణ ఎట్ట వస్తాయి అని చెప్పింది దెయ్యం. మరి రాదుగా, మరి ఇప్పుడు ఏం చేయాలి? ఆ దూలాలు తీసేయాలి. మరి దూలాలు తీసేస్తే పైన కప్పు నిలబడదు, మళ్ళీ దూలాలు కొనుక్కొచ్చుకొని వేసుకోవాలా. ఆ కప్పు అంతా తీసి ఆ దూలాలు తీసి మళ్ళా కప్పుకోవడానికి నా దగ్గర అంత ఆర్థిక స్తోమత లేదు నాయన, మరి ఏం చేయమంటావు? సరేనమ్మా, ఓ పని చేద్దాం, మన సంఘంలో పలానా పెద్ద ఆయన ఉన్నారు, ఆయనకి నేను చెప్తాను, కొంచెం ఆర్థికంగా సహాయం చేస్తాడు, నిదానంగా నీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఆయనకి ఇద్దు కానీ మరి చేసేదేం లేదు తల్లి అని చెప్పేసి ఆమెకి సలహా ఇస్తే ఆ సంఘంలో ఒక పెద్ద ఆయనకి చెప్తే ఆయన కొంచెం ఆర్థికంగా ఆమెకి ధనం సహాయం చేశాడు. ఆ డబ్బులు పెట్టి కొంతమంది పనివాళ్ళని పెట్టుకుని ఆ కప్పంతా ఓడదీసి ఆ దూలాలు తీసి పక్కన పెట్టి కొత్త దూలాలు తీసుకొచ్చి మళ్ళా చక్కగా ఇంటికి పెట్టి మళ్ళా కప్పంతా వేసుకు.
చక్కగా ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుంటా ఉంటుంటే దేవుడు ఆమెతో మాట్లాడుతున్నాడు. ఆమెలో ఉన్న బలహీనతలు, తొట్టిపాట్లు, దేవునికి విరోధమైన వాటన్నిటిని కూడా ఆమె చక్కగా దేవుని దగ్గర ఒప్పుకొని కన్నీరు విడిచి పశ్చాత్తాపడి మారు మనసు పొంది బాప్తిజం పొంది రక్షించబడింది. ఇంతవరకు బాగానే ఉంది. ఈ ఓడదీసిన దూలాలు పక్కన పెట్టింది, వీళ్ళింటికి పక్కన వాళ్ళ ఇంటికి మధ్యలో పెట్టింది. ఇంత కథ జరిగితే తెలియకుండా ఉంటుందా? ఇది ఈ నోట ఆ నోట పడి అందరికీ తెలిసింది. ఏమని తెలిసింది? ఆ దూలాల మీద దెయ్యాలు కూర్చున్నాయి అంట. ఆ దూలాల మీద ఎవరు కూర్చున్నారు? ఆ పక్కింటి వాళ్ళు వచ్చారు గొడవకి. దెయ్యాలు కూర్చున్న దూలాలు తీసుకొచ్చి మా ఇంటి పక్కన పెడితే ఆ దెయ్యాలు వచ్చి మమ్మల్ని పట్టుకోలేదనా? సరే, ఆడదీసి ఇంకో చోట పెడితే వాళ్ళు గొడవకు వచ్చారంట. ఈ దూలాలు ఎక్కడ పెట్టినా వాళ్ళు గొడవకు వస్తూ ఉన్నారు. మరి ఏం చేయాలా? మళ్ళీ పాస్టర్ గారి దగ్గరికి వచ్చిందంట. నాయనా, రక్షణ అయితే పొందాను కానీ ఈ దూలాల గొడవ తట్టుకోలేకపోతున్నాను. రోజుకు ఒకళ్ళు వస్తున్నారు ఇంటి మీదకి, ఏడ పెడితే ఆడొస్తున్నారు ఈ దెయ్యాల దూలాలని. ఏం చేయమంటావు నాయన అంటే, వచ్చే నెలలో మన కూటాలు జరుగుతూ ఉన్నాయి, వాటిని మొక్కలు మొక్కలు పేర్లేసి వంటశాలకి పంపించామని. ఆ దూలాలు పేర్లు వేయడానికి రమ్మన్నా ఎవడూ రాలేదంట. దెయ్యాలు కూర్చున్న దూలాలు నరికితే లేనిపోయింది, మమ్మల్ని పట్టుకుంటే ఏమన్నాని. విశ్వాసులు కొంతమంది వెళ్ళి రంపాలు పెట్టి కోసి గొడవలు పెట్టి నరికి వాటిని మీటింగ్లో భోజనాలకు, వంటశాలకి, వంటకు వాడారంట. ఈ సందర్భం నేను మీకు ఎందుకు జ్ఞాపకం చేస్తూ ఉన్నానంటే, దొంగిలే దానిని, బొంకిన దానిని, శపితమైన దానిని మన సామానులలో మనం పెట్టుకొని, మన గుడారాలలో మనం పెట్టుకొని, మన జీవితంలో మనం పెట్టుకొని దేవుని రక్షణ కార్యాన్ని, దేవుని ద్వారా అనుగ్రహించబడే దీవెన ఆశీర్వాదాన్ని, జయ జీవితాన్ని మనం పొందాలంటే ఎలా కుదురుతుంది? కుదరదు కదా. దేవుడు యెహోషువతో అదే చెప్తున్నాడు, శపితమైన దానిని, దొంగిలిన దానిని, బొంకిన దానిని ఇశ్రాయేలీలో మీ సామాన్లో దాన్ని దాచిపెట్టుకున్నారు, దాన్ని వెలుపలకు తీయండి. దాన్ని మీరు వెలుపలకు తీస్తేనే నేను మీకు తోడై ఉంటాను, నేను మీకు తోడై ఉంటాను. దేవుడు మనకు తోడై ఉండాలంటే దొంగిలి దానిని, బొంకిన దానిని, శపితమైన దానిని మనం బయటికి తీయాలి. రెండు చేతులెత్తి స్తోత్రం చెల్లిద్దాం.